Jashwanth, మీ డైలాగ్స్ చెప్తుంటే మళ్ళీ మళ్ళీ మా వాళ్ళకి అనిపిస్తే ఉంటుంది. మా వాళ్ళకి, నాకైతే కూడా అసలు వినాలి వినాలి వినాలనే అనిపిస్తుంది. సో నీకు ఇప్పుడు టాస్కే అని చెప్పాలి. సో ఆ టాస్క్ ఏంటి అంటే నవరసాలు వినే ఉంటావు కదా. సో అన్నీ అవసరం లేదు, కొన్ని చెప్తాను. సో నువ్వు యాక్ట్ చేసి చూపించాలి. Done? Okay, done. Here we go. First హాస్యం,
<laughs> ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా ఆడే చేసుగాడు.
కరుణ,
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా వాడే చేసుగాడు.
రౌద్రం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా వాడే చేసుగాడు.
బాబోయ్, ఉంది బ్లడ్, అది బ్లడ్డే. భయానకరం. ఇది ఇంకెంత ఉంటుందో.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా వాడే చేసుగాడు.
ఇది అద్భుతం అసలు, సూపర్. బీభత్సం, దానికంటే బీభత్సంగా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా వాడే చేసుగాడు.
అసలు Jashwanth, what a bass voice తెలుసా నీది? అసలు ఎంత బాగుందంటే వాయిస్, అదృష్టమే నిజంగా, అద్భుతం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా వాడే జషుగాడు.
సూపర్, అసలు సృష్టించేసావు. భయానకరం అయితే అసలు మరీ అసలు వామ్మో, నేనైతే దడుచుకున్నా యశు. కానీ నీ వాయిస్ ఉంది చూడు, నీకు ప్లస్ అసలు. ఎన్ని ఇయర్స్ నీకు ఇప్పుడు?
15.
15. సో 2-3 ఇయర్స్ ఆగితే ఇంకా వాయిస్ ఇంకా నువ్వు మెరుగు పెడితే అద్భుతం. ఏమన్నా డబ్బింగ్ చెప్తావా?
మొన్న guntur kaaramకి డబ్బింగ్ నిన్న చెప్పేసిన.
నువ్వు నీ ఓన్గా చెప్పుకున్నావు, ఎలా ఉందన్నారు అసలు నిన్ను చూసి? అంటే అంతకుముందు నిన్ను స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే ముందు త్రివిక్రమ్ గారు సెలెక్ట్ చేశారు కదా, సో తర్వాత నిన్ను చూసి నీ పర్ఫార్మెన్స్ గురించి ఏమన్నారు?
అంటే క్లోజప్ అంటే ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూసి అడిగారు, బాగా చేసావు ఎవరు అంటే మా డాడీ విలన్ అలా చెప్పా. మీ డాడీ రాంబాబు మీ డాడీయా అలా అన్నాను.
అవునా, అడిగేశారు అక్కడే?
ఎక్స్ప్రెషన్ బాగా చేసావు, ఎవరు విలన్ లాగా చేస్తున్నావు, ఎవరు మీ డాడీ అంటే అప్పుడు చెప్పా.
చెప్పేసావు డాడీ పేరు. సో కనిపెట్టేశారు అనమాట అలాగా. కానీ లుక్ పరంగా బాగా ఇచ్చారు నీకు మేక్ ఓవర్. అట్లా లేకుండా ఎంత సాఫ్ట్గా ఉంటే ఎంత వైల్డ్గా బాగా చేయించారు. బాగుంది అనిపించింది నాకైతే నేను చూసి అక్కడ. నేనైతే షాక్. మీ నాన్న అయితే మేము ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము, బట్ ఇదే ఫీల్డ్లో నిన్ను అలాంటి క్యారెక్టర్ వైజ్ చూడడం అనేది షాక్ అయితే నేనైతే రియల్లీ. సో ఈ ఇన్స్పిరేషన్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది అసలు? యాక్టింగ్ చెయ్యాలి అని నీకు ఎందుకు అనిపించింది అంటే నువ్వేం చెప్తావు?
అంటే డాడీ చేస్తూ ఉంటాడు, నేను కూడా అలా ఇంకా నేర్చుకొని డైలాగ్ నేర్చుకొని ఆడిషన్కి వెళ్తుంటే మూవీ చేస్తుంటా, ఆడిషన్లో సెలెక్ట్ అయిపోతుంది.
ఓకే, సో డాడీ వెళ్తున్నారు కాబట్టి నీకు కూడా చెయ్యాలి అని అనిపించింది. సో నీకెందుకు అనిపించింది? నువ్వెందుకు ఇది ఇద్దరు చేస్తున్నారు కానీ నేను కూడా చేస్తున్నావు, అంతేనా?
ఏం
అంతేనా?
<laughs> సో నీ యొక్క ఇన్ఫ్లుయెన్సర్ అవ్వని, నీ యొక్క ఇన్స్పిరేషన్ అవ్వని, మీ ఇద్దరికి ఎవరంటే ఏం చెప్తారు?
డాడీ.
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 డాడీ ఇద్దరికి. అలాగే డాడీని పక్కన పెట్టేద్దాం. అసలు సినిమాలో సినిమా అరే ఇట్లా ఉండాలి రా, హీరో అంటే హీరోలాగా ఉండాలి, విలన్ అంటే ఇట్లా ఉండాలి అంటే హీరో అంటే ఎవరు అనుకుంటావు నువ్వు? Inspire, who inspire?
Inspire అంటే chiranjeevi, బాలకృష్ణ సార్.
Chiranjeevi బాలయ్య బాబుని కూడా చూస్తావు ఇప్పుడు నువ్వు? ఏ ramcharan అల్లు అర్జున్ అంటావేమో అనుకున్నాను. అమ్మా దొంగ, నాన్న అట్లా చెప్పమన్నాడు కదా, chiranjeevi బాలయ్య అన్నాడా లేదా?
లేదు.
నువ్వు డాడీని పక్కన పెట్టాయి. సో ఎందుకో నేను చూడంగానే నాకు కూడా ఆ విలన్ లుక్సే కనిపించాయి. ఏంటి ఫ్యూచర్లో విలన్ అవుదామన్నా?
అహా! ఏం లే.
అట్లేం లేదు కదా, ఆల్రౌండరే కదా ఏదైనా. సో who inspired you అంటే ఏం చెప్తావు? నాన్నని పక్కన పెట్టు, అసలు సినిమా పరంగా.
నేనంటే ఇప్పుడు అల్లు అర్జున్, ఎన్టీఆర్ యాక్టింగ్.
వావ్,
ఎన్టీఆర్‌కి
ఎన్టీఆర్ గారు. సో ఎన్టీఆర్ గారు అన్నావు కాబట్టి మళ్ళీ నీతోటి మళ్ళీ డైలాగ్ చెప్పించే ముందు షణ్ముఖ్ తోటి. సో షణ్ముఖ్ ఏం చెప్పు, ఏదైనా క్లాస్లో మంచిగా ఉంటావు, నాతోనేమో ఇక్కడ ఇట్లా బిహేవ్ చేస్తున్నావు ఏంటి నువ్వు, నేను నచ్చలేదా? మరేం మాట్లాడవేంటి? <laughs> కానీ డైలాగ్ మాత్రం ఏమన్నా చెప్పినావా మా కోసం ఇంకో డైలాగ్?
ఏంట్రా నీ ధైర్యం? ఇద్దరిని కొడితే నాయకుడైపోతావా? చినుకులకి గొడుగు పడితే గెలుపు కాదురా, ఉప్పెల్లో నిలబడగలగాలి. నీ నరాల్లో నెత్తురెంత, నీ ఒంట్లో సత్తువెంత. నేను ఒక మహా సామ్రాజ్యాన్ని రా, నేను కనుసైగ చేస్తే సైన్యం వస్తది. నువ్వు ఒక్కడివి నన్నేం చేయగలవు? ఒక్కడివి, ఒక్కడివి, ఒక్కడివి.
నాకైతే మాటలే ఉండట్లేదు తెలుసా. చిచ్చర పిడుగులను చూస్తుంటే డైలాగ్స్లో లీనం అయిపోయి చూడు మనోడికి ఇంకా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, అట్లా ఇన్వాల్వ్ అయిపోతున్నారు. అయ్యి అది అంతే చెప్తున్నా, అది బ్లడ్ అంతే. వావ్. సో డైలాగ్స్ అయినా ఏమైనా పాటలు పాడతావు? కొద్దిగా మూడ్ చేంజ్ చేద్దాం, అసలు మనోడు చాలా ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నాడు. ఫేవరెట్ హీరోయిన్ ఎవరు నీకు?
హీరోయిన్ సాయి పల్లవి.
సాయి పల్లవి. ఎందుకు పవర్ స్టార్ అంటావానా, లేడీ పవర్ స్టార్ అంటావానా? ఎందుకు ఇష్టం సాయి పల్లవి నీకు?
అంటే యాక్టింగ్, డాన్స్ బాగా
బాగా చేస్తుందా? అంటే నీ క్రష్ ఎవరు లేరా? అబద్ధం చెప్పకు. అరే నేను నీ వయసు నుంచి ఎదిగిందాన్నే కదా. ఇప్పుడు నా క్రష్ ఎవరు అని అయితే ఇప్పుడు ఎప్పుడు నేను pawan kalyan అనే చెప్తా. మరి నీకు కూడా ఒక హీరోయిన్ ఉంటుంది కదా. కమాన్, ఎవరు
Sai Pallavi.
Favourite heroine and crush too, అంతేనా? సో నీకెవరు?
మృణాల్ ఠాకూర్.
Mrunal. Okay, so acting పరంగా మేబీ. సో క్రష్
ఎవరు లేరు.
ఏ కమాన్ జశ్వంత్, క్లాస్లో ఉన్నారా?
ఆ!
ఎక్స్ప్రెషన్ చూడు, పోనీ ఇంటి పక్కన.
సో హీరోయిన్స్లో క్రష్ ఎవరు లేరు, నేను నమ్మను.
లేదు.
నేను నమ్మను క్రష్ ఎవరు లేరంటే. సో స్క్రీన్ మీద చూస్తున్నారు, స్కూల్కు వెళ్తున్నావు, ఎవరు వచ్చి అరే జశ్వంత్ భలే చేసావు, నీ అమ్మాయి వచ్చి నీకు ప్రపోజ్ చేయలేదా? డాడీ
<laughs>
నో. స్కూల్కి వెళ్తూ ఉంటారు, యాక్టింగ్ చేస్తూ పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లో వర్క్ చేస్తారు, యాక్టింగ్ చేస్తూ ఉంటారు. స్కూల్కి వెళ్ళినప్పుడు మీ తోటి విద్యార్థులు, your students, co students ఏమని అంటారు మిమ్మల్ని?
అంటే
అంటే బాగా యాక్ట్ చేశారు అని.
కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి.
బాగా చేశారు.
చిల్డ్రన్స్ డే, టీచర్స్ డే, అప్పుడు అన్నీ మమ్మల్ని పిలుస్తారు. డైలాగ్ చెప్పండి, ఏదైనా స్కిట్లు చేయమని చెప్పి సార్లు ఫోటోస్ దిగుతూ ఉంటారు.
సెలబ్రిటీలు మరి. ఓకే, ఎలా ఫీల్ అవుతారు అప్పుడు?
హ్యాపీ.
హ్యాపీగా ఫీల్ అయిపోతారు.
హ్యాపీ ఉంటుంది.
అంటే నేను అనుకుంటా హీరోకి అంత బాడీ గార్డ్స్ ఉంటారు కదా, అప్పుడు నాకు కూడా అందరూ వచ్చి ఫోటోస్ ఫోటోస్ అని అడుగుతారు.
బౌన్స్. అప్పుడు ఈ బౌన్సర్స్ పెట్టుకుంటే బాగుండేది.
అంటే వచ్చి అన్న ఒక డైలాగ్ చెప్పని అంటారు మా ఫ్రెండ్స్ అందరు. వేరే వాళ్ళు వచ్చి నా డైలాగ్ చెప్పు డైలాగ్ చెప్పు అంటే నాకు అప్పుడు అర్థమైంది హీరోకి ఎందుకు బాడీ గార్డ్స్ ఉంటారు అని.
ఓకే. షూటింగ్స్ అంటే మరి క్లాస్కి బంక్ కొట్టడం అప్పుడప్పుడు ఉంటుంది కదా, ఇవన్నీ కామన్. సో మిమ్మల్ని ఎవరు ఏమనరా స్కూల్లో? ఎవరు బాగా ఎక్కువ మీకు ఇంట్రెస్ట్ చూపించి ఎంకరేజ్ చేస్తారు స్కూల్లో?
అంటే ఎవరు కొంతమంది అడుగుతూ ఉంటారు. మొన్న guntur kaaram రిలీజ్ అయింది, అప్పుడు సార్ వాళ్ళందరూ, నరేందర్ సార్ అని ఒక సార్ ఉంటారు. ఆ సార్ అంటే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారు, చెయ్యి పర్లేదు ఏం కాదు అని.
ఓకే.
ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రం షూటింగ్ వెళ్ళకుండా ఎగ్జామ్స్ రాసిన తర్వాత షూటింగ్కి వెళ్ళమని చెప్తారు.
ఓకే. సో నీకు ఎంకరేజ్ చేస్తారా మీ క్లాస్ టీచర్స్?
ఎంకరేజ్ చేస్తారు.
చేస్తూ ఉంటారా? నువ్వు స్కూల్కి రాకపోయినా పర్లేదమ్మా మంచి సినిమాలు చేయంటారా?
లేదు, స్కూల్కి రావాలి, అది కూడా చెయ్యాలి అని అంటారు.
వావ్, సూపర్ కదా, టీచర్స్ కూడా నైస్ టీచర్స్. సో ఇప్పుడున్న రిలీజ్ అయిన మూవీస్లో ఒక జశ్వంత్ని మేము రికగ్నైజ్ చేసామంటే అది గుంటూరు కారమే. సో త్రూ guntur kaaram ఇంకా నీకేమైనా కాల్స్ రావడం కానీ ఇంకా ఆఫర్స్ ఏమైనా రావడం కానీ జరిగిందా? లేదంటే ఎట్లా నీకు guntur kaaram నీ లైఫ్లో ఎట్లా సెటిల్ అయింది? నీ లైఫ్లో guntur kaaram అంటే ఏం చెప్తా? What effect you got from that?
చేస్తారు. Okay. నాకైతే అందరు ఫోన్ చేశారు, చెప్పారు చేసావని, బాగా చేసావు అని చెప్పిన తర్వాత విజయ్ దేవరకొండ నెక్స్ట్ విజయ్ దేవరకొండ మూవీ జనగణమన అని ఉంది కదా, దాంట్లో చేస్తున్నా next.
Oh,
Outdoor Goa shoot, గోవాలో ఉంటుంది 1 month.
దీనికి అవార్డు కూడా సెలెక్ట్ అయ్యావని విన్నాను.
ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ తిరుపతిలో జరిగింది.
Okay, wow, super, congratulations.
Best child artist award.
తర్వాత నీకేలే అవార్డు మాత్రం. అసలు నాకెప్పుడు వస్తుందా అని ఇంటెన్స్తో ఉన్నట్టున్నాడు మనోడు కూడా.
<laughs>
అవును కదా, అంటే అన్నకు వస్తే నీకు వచ్చినట్టే కదా, కానీ మనకు వచ్చేది వేరు కదా. <laughs> సూపర్ అసలు.